యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రాంతం కార్యాలయం నుండి ప్రభుత్వ hospital, Tank Bund road, Shakuntala circle, bus stand మీదుగా ర్యాలీ నిర్వహించి సోమప్ప సర్కిల్లో మూతికి నల్ల రిబ్బన్ ధరించి మోకాళ్లపై నిల్చొని వినూత్న నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ నాలుగు సంవత్సరాల్లో ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వాల్సిన డిఏ అరియర్స్, పిఎఫ్ లోన్లు, A P G L I loan, surrender leave encashment సకాలంలో చెల్లించకుండా ఉద్యోగ ఉపాధ్యాయులకి తీవ్ర ఆర్థిక నష్టం కలగజేస్తుందని విమర్శించారు. పిల్లల చదువుల కొరకు, వివాహాల కొరకు తమకు వచ్చే జీతంలో కొంత మొత్తాన్ని పొదుపు చేసుకుంటూ ఆ మొత్తం సకాలంలో చేతికి అందక పిల్లలు చదువులు, వివాహాలు మధ్యలో ఆగిపోయే పరిస్థితి ఏర్పడింది. కనుక ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధ్యాయులకి చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలన్నింటినీ తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు.
విన్నవించుకున్నా ఇంతవరకు మా డిమాండ్స్ నెరవేర్చడం లేదు. ఎన్నోసార్లు విన్నవించుకున్నాము, ధర్నాలు చేస్తున్నాము, అయినా కూడా ఇంతవరకు దిగిరాలేదు. ధర్నా నిర్వహిస్తున్నాము. ఇక పిఎఫ్ బకాయిలు కానీ, ఏఎల్ ఏపీజెల్ఈసి లోన్స్ పెట్టినవి, సరెండర్ లీవ్స్ అవన్నీ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. పద్దెనిమిది వందల కోట్ల బకాయిలు మాకు చెల్లించాల్సి ఉంది. అయినా ఇంతవరకు చెల్లించలేదు. ఎన్నోసార్లు విన్నవించుకున్నాము, కానీ గవర్నమెంట్కి మాత్రము మాది ఇంకా వినిపించడం లేదు. కాబట్టి మేము ఎలక్షన్స్ కూడా త్వరలోనే ఉన్నాయి కాబట్టి మేము రాబట్టుకోవాల్సిన ఉమా.
ఏ రోజు కూడా మా బకాయిలు ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆర్థిక బకాయిలకు ఉపాధ్యాయులు దాచుకున్నటువంటి, ఉద్యోగులు దాచుకున్నటువంటి సొమ్మును పిఎఫ్ లోన్లు కానీ, ఏపీజీఎల్ఐ కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, డి అరియర్స్ కానీ, పిఆర్సీ ఉన్నటువంటి అరియర్స్ కానీ ఇంతవరకు చెల్లించలేదు.
మా జీతంలో నుంచి దాచుకున్నటువంటి సొమ్ము ఏదైతే ఉందో, పిఎఫ్ బకాయిలు ఏదైతే ఉందో వాటిని తిరిగి చెల్లించమని చెప్పి మేము పోరాటం చేస్తా ఉన్నాం. వారు ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించినటువంటి మొండి వైఖరి ప్రదర్శిస్తా ఉంది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రికి చెప్తా ఉన్నాను, మాది దొంగి ప్రభుత్వం అని చెప్తా ఉన్నాను.
ఐదు సంవత్సరాలుగా ఎలాంటి డిఎల్ అరియర్స్ కానీ చెల్లించలేదు.
నేను అడుగుతున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులని డిఫాల్టర్లుగా చేయడమే ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
పైగా ఇవ్వమంటే మీకు ఇస్తున్నాం కదా అని చెప్పి చెప్తున్నారు.
ఈ రోజు జీతం జీతం ఒకటో తారీఖు ఇవ్వాల్సినటువంటి జీతాన్ని పదహైదో తారీఖు పదిహేనో తారీఖు ఇవ్వడం వల్ల ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులంతా బ్యాంకులో తీసుకున్నటువంటి లోన్లకు ఈఎంఐలు కట్టలేక మరి బ్యాంకర్ల ముందు, మేనేజర్ల ముందు డిఫాల్టర్లుగా, దొంగలుగా నిలబెట్టినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఉంది.
మరి పిఆర్సీ కూడా అదేవిధంగా పదకొండో పిఆర్సీని ఐదు ఐదు సంవత్సరాలు దాటి ఎనిమిది సంవత్సరాల కాలంలో ఇచ్చి మీకు మరి పిఆర్సీ వల్ల రెండేళ్లకి పిఆర్సీ ఇస్తారని చెప్పి ఒక మంత్రి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ విధంగా కాకుండా, అలాంటి విధానం కాకుండా ఇప్పటికి ఇది ఎనిమిదో దశ, దశల పోరాటంలో ఇది ఎనిమిదవ దశ.
మరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉద్యోగ ఉపాధ్యాయులని వేధించినటువంటి ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పటి మనుగడ మనుగడ అధికారంలో మనుగడ సాగించలేదు.
మరి ఎనిమిదో దశలుగా పోరాటం చేస్తున్నా ఇంకా నిమ్మకు నీరెత్తినట్లుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అదేవిధంగా ఈ దీని దీనికి నిరసనగానే మేము మరోసారి ఈ ఇప్పుడు స్పందించకుంటే ఈ నెల ఇరవై నాలుగో తేదీ కూడా జిల్లా స్థాయిలో ర్యాలీలు, నిరసన ర్యాలీలు చేస్తాం.
కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మాకు రావాల్సిన ఆర్థిక బకాయిలు చెల్లించకపోతే మీరు రాబోయే రెండు నెలల కాలంలో ఎలక్షన్లో తగిన మూల్యం చెల్లించక తప్పదు.
అదేవిధంగా ముప్పై ఏడో తేదీ నుంచి రెండో తేదీ వరకు, మూడో తేదీ వరకు రిలే నిరాహార దీక్షలు చేయడానికి కూడా మా రాష్ట్ర సంఘం పిలుపునిచ్చింది.
మీరు గద్దెని దించక మిమ్మల్ని గద్దె దించడానికి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ నాయకులుగా, కార్యకర్తలుగా ముందుండి ఉద్యమాన్ని నడిపిస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
మరి అప్పటికి కూడా స్పందించకుంటే తీవ్రమైన మరి నిరాహార దీక్షలు కానీ పోరాటం తీవ్రతరం అన్ని ఉద్యోగ సంఘాలు కలుపుకొని చేస్తామని తెలియజేస్తూ, నా పేరు ఎస్ దావీదు, మా జిల్లా గౌరవాధ్యక్షులు యూటీఎఫ్.
నా పేరు జయలభ, యూటీఎఫ్ రాష్ట్ర ప్రముఖ.